మా గంగాధర ప్రజల ఆలోచన మేరకు వాళ్ళు మాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి మేము వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు మమ్మల్ని మీరు అన్ని విధాలుగా ఏ పదవి లేకున్నా ప్రజాసేవలో ముందున్నారు, ప్రజలకు ఏ అవసరాలు ఉన్నా వచ్చి మీరు ఆదుకుంటున్నారు, ప్రతిదానికి నిలబడతారు, మీరు చేసే అభివృద్ధి కార్యక్రమాలు కూడా మాకు నచ్చినాయి అని వాళ్ళు ముందుకొచ్చి స్వయంగా మీరు పోటీ చేయండి, సర్పంచ్గా మేము గెలిపిస్తాం, గెలిపించినాక మాకు అభివృద్ధి పనులు కావాలి, మన గ్రామం అనేది ఉత్తమ అవార్డు మొగే అడుగులు వేయాలి అనేది వాళ్ళ కోరిక మేరకు మేము ముందుకు వచ్చినాం. ముందుకు వచ్చి అలా ఇంత జనం నన్ను ఆశీర్వదించి నా ఎంబడి ఇందరు వచ్చి ఒక నామినేషన్కి ఇంత జనం ఊరు మొత్తం తరలి వచ్చింది. తరలి వచ్చిన వాళ్ళకు వందనాలు చెప్తున్నాను. ఎందుకనంటే మేము ఇంతకు ముందు సర్పంచ్గా పోటీ చేసినాం, ఎంపీటీసీగా పోటీ చేసినాం. సో కొన్ని కారణాల వల్ల ఓడిపోయినాం. అప్పుడు ఓటమి కూడా మేము కుంగిపోలే, భయపడలేదు, ప్రజాసేవలో మాత్రం ముందున్నాం. ఆ ప్రజలు ఇప్పుడు నన్ను గుర్తించారు, గుర్తించి ముందుకు తీసుకొచ్చి ఇలా నామినేషన్ వేయించారు. అట్టహాసంగా ఇంతమంది వచ్చి, కాబట్టి నేను కూడా వాళ్ళకి ఎలాంటి అవసరాలు ఉన్నా ఏ ఏ ఆపద వచ్చినా వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద కొడుకులాగా నేను ముందుండి వాళ్ళ అవసరాలు తీస్తాను. అట్లే గ్రామ అభివృద్ధి పనులు ఏదున్నా వాళ్ళ ఆశయాల మేరకు ముందుండి నడిపిస్తాను అని చెప్పి ఇక్కడ నేను వీళ్ళకు అభయం ఇస్తున్నాను.
మీరు ఇంతకుముందు కొన్ని సొంత నిధులతో కూడా పనులు చేశారు.
సొంత నిధులతో ఒకటి బతుకమ్మ గడ్డు కట్టించినాం, విగ్రహం డొనేషన్ చేసినాం, 70,000 విగ్రహం డొనేషన్ చేసిన ఊరి కొరకు, అది మా ఆడబిడ్డల కొరకు. ఆడవాళ్లకు బతుకమ్మ అంటే మన సాంప్రదాయం ఏందో, తెలంగాణలో ఉన్న సాంప్రదాయం ఏందో తెలుసు కాబట్టి దాన్ని గుర్తించి వారికి ఆ విగ్రహం డొనేషన్ చేయడం జరిగింది. పోతే పోస్ట్ ఆఫీస్ ఉన్నది మాకు, దాన్ని పట్టించుకునేటోళ్ళు లేరు. దానికి ఒక ఏది వైరింగ్ లేకుండే, దానికి ఎలక్ట్రీషియన్ ప్రాబ్లం ఉండే, సో కలర్లు లేకుండే, వాష్రూమ్ లేక వాళ్ళు ఇబ్బంది పడితే వాళ్ళు ఈడికెళ్ళి షిఫ్టింగ్ పెట్టుకున్నారు. షిఫ్టింగ్ పెడితే మేము పోయి మాట్లాడి మేము ఒక లెటర్ రాసిచ్చి సంతకం పెట్టి మా బాధ్యత మేము దానికి మీకు ఏ అవసరాలు ఉన్నా తీరుస్తామని సొంత డబ్బులతోని పోస్ట్ ఆఫీసుని ఇలా అక్కడ ఆపినాం. పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళు ఎస్ఐ గారు ఉండి, సార్ ఇది ఎప్పటికున్నా మేము వస్తాం పోతాం, కానీ స్టేషన్ ఎప్పటికి ఉండేది మీకు మీదే కదా, కాబట్టి దీన్ని బాగు చేయండి అని చెప్పి చిన్న సలహా ఆయన అడిగితే దాన్ని చేసి చూపెట్టినాం, సిసి చేసినాం. ముందు కూడా ఒక వే ఉండే పెద్ద రోడ్, అది దాన్ని ఎవరు పట్టించుకోలే గత 20-30 ఏళ్ళ సంది. ఇట్లా పోయే వెహికల్ అట్లా తిరిగిపోయేటి. ఇప్పుడు దాన్ని మా ఎంపీడో దృష్టికి, మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి, సార్ ఇది ఉన్నది ప్రాబ్లం, ఇక్కడ రోడ్డు ఇబ్బంది ఉన్నది, అక్కడ మార్కెట్ ఉన్నది, మార్కెట్ వెహికల్లకు ఇబ్బంది అవుతుంది అని మా ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తే ఎంబడి ఆయన ఎంపీడో గారికి ఆదేశాలు జారీ చేస్తే మేము 30 లక్షల వరకు ఒక సిసి రోడ్డు చేసినాం. ఇవాళ అది ఆ రోడ్డు గొప్పగా ఇదైంది. ప్రతి ఒక్కరు మార్కెట్కు డిస్టర్బ్ కాకుండా అందులోకి వెళ్ళి పోతాండ్రు వస్తాండ్రు. ఇది రాజన్న చేసిన గొప్ప పని అని ఇప్పుడు వాళ్ళందరూ చెప్పుకుంటారు.
ఇప్పుడు ప్రజెంట్ నడిచేది కూడా రైతు వేదికది. ఈ రైతు వేదికది కూడా మేము దృష్టిలో పెట్టుకొని దీనికి ఎట్లయితే బాగుంటుంది రోడ్డు, అట్లా వచ్చడానికి ఇబ్బంది అవుతుంది, కొందరు పట్టా భూములు అంటుండ్రు, ఏమో అంటుండ్రు, ఇబ్బంది అవుతుందని ఈ పాతతో ఏదైతుందో నక్షకున్న దాన్ని తీసుకొచ్చి ఇలా సాగు చేసి సిసి రోడ్డు వేపిస్తున్నాం. ఇది కూడా మా ఎమ్మెల్యే గారి గొప్పతనం. మా ఆలోచన మేము ఆయనకు చెప్తే తను అమలు చేసిండు. మేము ఎప్పుడు కానీ మా ఎమ్మెల్యే గారికి రుణపడి ఉంటాం. తను ఇలా ఈ మండల మొన్న ఒక 15 ఇనాగ్రేషన్లు చేసినాయి, ఫౌండేషన్ చేసిండు. ఇది మా ఊరి డెవలప్మెంట్ కొరకు రాయన్న నీకు ఏ అవసరం ఉన్నా నేను ముందుంటా, నీకు ఏ పని ఉన్నా నేను వచ్చి చేస్తా అని చెప్పి నాకు అభయం ఇచ్చిండు. ఆ ఎన్నికలు వచ్చి అప్పుడు ఇచ్చిన అభయం మేరకు ఇప్పటికీ ముందుండి పనులు చేపిస్తాడు. సో మా ఎమ్మెల్యే గారికి ఇప్పటికీ ధన్యవాదాలు. ఇప్పుడు రీసెంట్లీ చర్చి ముందట కూడా ఒక వాళ్ళు, ఇక సరే వాళ్ళ గురించి మనం చెప్పొద్దు కానీ ఎన్నో పదవులు చేసిండ్రు, అక్కడ చేయలేదు. మా ఇబ్బందికి ఇట్లా ఉన్నది, చర్చికి వచ్చేటోళ్ళకు ఇబ్బంది అవుతుంది అని అంటే అక్కడ కూడా చర్చి కాడ సీసీ రోడ్డు పెట్టినాం.
మరి కదా సర్పంచ్ ఏం చేశారు?
అది ఇక మేము చెప్పలేం, ప్రజలకు తెలిసింది కదా. ఇక మేము విమర్శించుడు కరెక్ట్ కాదు, ప్రజలకు తెలుసు, ప్రజలకు తెలిసే నన్ను ముందుకు తీసుకొచ్చింది.
ఇంకొకటి శిథిలావస్థ, దాన్ని కూడా మీరు
అవును, శిథిలావస్థ గుడి ఉన్నది, దానికి కూడా 1,00,116 డొనేషన్ చేసినాం. 4 సంవత్సరాలు అయిపోతుంది. దానికి ఒక కమిటీ ఉన్నది, ఆ కమిటీ కూడా ఎవరు పట్టించుకోలేదు. సో అది కూడా మొన్న ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినారు, మా అక్క చెల్లెళ్ళు అందరూ తీసుకుపోతే వాళ్ళకు కూడా ఒక అభయం ఇచ్చిండు. రాజన్న గారి సర్పంచ్గా గెలిపించుకొని మీకు వెంకటేశ్వర్ల టెంపుల్ కట్టి నువ్వు ఇప్పిస్తా అని చెప్పిండు. అట్లే మాకు ఎల్లమ్మ టెంపుల్ ఉన్నది, అటు కూడా మట్టి రోడ్డు గుంతలు గుంతలు ఉండే, అక్కడికి ఎక్కడికెళ్ళో వస్తారు, మహారాష్ట్రకి వెళ్ళి ఎక్కడికెళ్ళో వస్తారు, వాళ్ళకు రోడ్డు లేక గుంతలు ఉండి ఇబ్బంది ఉండే, దాన్ని కూడా 20 లక్షలు పెట్టి సీసీ రోడ్డు చేసినాం. అక్కడ కూడా ఏ పదవి లేకుండా ఇంతటి అభివృద్ధి పనులు చేసినాం కాబట్టి ఈ జనమంతా నన్ను గుర్తించిండ్రు, ఇక్కడ దాకా తీసుకొచ్చిండ్రు అని వాళ్ళకు కృతజ్ఞతలు చెప్తున్నారు.
మీ పేరు?
పడాల రాజన్న.
గ్రామ ప్రజలకు అందరికీ మీ పాద పాదాన శతకోటి వందనాలు. గ్రామాన్ని అభివృద్ధి చేద్దామని ముందుకు వచ్చినాం. వాళ్ళ ఆశలు నెరవేరుతారు, మా ఆశ నెరవేరితే వాళ్ళ ఆశలు కోరికలు ప్రతిదీ నెరవేరుస్తాము. ఇప్పుడు ఎట్లా వాళ్ళ ఇళ్ళకు తిరిగి చేసినామో తర్వాత కూడా మళ్ళీ ప్రతి ఇంటికి ఏ సమస్య ఉంది ఏది ఉందని మళ్ళీ ఇలాగే వాళ్ళ ఇంటికి పోయి సమస్యలు తీర్చుకుంటాం. ఇప్పుడు అయిపోయిందని మేము మళ్ళీ వెనుకకు పోము. ఇప్పుడు గెలిపించినాక తర్వాత కూడా వాళ్ళ ఇంటికి ఇప్పుడు ఎట్లా తిరుగుతున్నామో వేయవని, ఇప్పుడు మా అవసరానికి వాళ్ళ అవసరాలు కూడా ఎట్లున్నాయి ఏం కథ అని ప్రతి ఇంటికి పోయి తెలుసుకుంటాం.
ఇదే మొదటిసారా మీరు కంటెస్ట్ చేయడం?
ఇది నా ప్రతిజ్ఞ.
ఇదే మొదటిసారి.
రెండోసారి కంటెస్ట్ చేసిన అంటే.
వాళ్ళకి ఎండ పడుతుంది, కరెక్ట్ అత్తలేదు.